రాజు యాపిల్ కార్ ఒక ఊరిలో రాజు అనే అబ్బాయి ఉండేవాడు ఆ అబ్బాయి ఏడవ తరగతి చదువుతున్నాడు ఆరవ తరగతి వరకు అదే ఊరిలో చదువుకున్న రాజు ఈ ఏడాది స్కూల్ కోసం పది కిలోమీటర్లు వెళ్ళాలి మిగిలిన స్నేహితులంతా సైకిళ్లపై స్కూలుకు వెళ్ళేవారు రోజు అంత దూరం నడిచి వెళ్లి రావడంతో రాజు అలసిపోయేవాడు నాన్నా ఇలా నడిచి నడిచి నా కాళ్ళు ఎప్పడుతున్నాయి నాకు ఒక సైకిల్ కొనివ్వు అందరులాగే సైకిల్ తొక్కుకుంటూ నేను స్కూల్ కు వెళ్తాను అని రోజు తండ్రిని అడిగేవాడు చూడరా నేనా ఒక కంపెనీలో చిన్న మెకానిక్ని నాకొచ్చే జీతంతో మన ఇల్లు గడవడమే కష్టంగా ఉంది ఇంక నేను సైకిల్ ఎలా కొనివ్వగలను అయినా నేను నీకు సైకిల్ కొనిస్తే మనం వారం రోజుల పాటు పస్తులు ఉండాలి నడవడం కష్టంగా ఉంటే ఇప్పటి వరకు చదివింది చాలు స్కూలు మానే ఇక్కడే ఏదో పనిలో చేరుదు గాని అనేవాడు తండ్రి తండ్రి వద్దని చెప్పినా నడవడం ఎంత కష్టమైనా చదువుపై ఉన్న ఇష్టం కారణంగా ఒక్కరోజు కూడా స్కూలు మానేవాడు కాదు రాజు ఇలా కొంతకాలం గడిచింది ఒకనాడు ఉన్నట్టుండి రాజుకి ఒక ఆలోచన వచ్చింది తన తండ్రి ఖాళీ సమయాలలో ఇంటి దగ్గర చిన్న షెడ్డుని ఏర్పాటు చేసుకుని కార్లను రిపేర్ చేసేవాడు అందులో చాలా విడిభాగాలు వృధాగా పడి ఉండడం గమనించాడు వాటితో ఒక చిన్న కారుని తయారు చేయాలని పని ప్రారంభించాడు చివరిగా రాజు కష్టం ఫలించి ఒక అందమైన యాపిల్ కార్ తయారైంది అని దానిని చూసి ఆనందంతో చప్పట్ల కొడుతూ ఎగిరి గంతులు వేశాడు తల్లిదండ్రులు కూడా ఆ కారుని చూసి చాలా సంతోషించారు ఆ తర్వాత నుండి రాజు ఆ యాపిల్ కారు మీదే స్కూలుకు వెళ్ళేవాడు కారు మీద వస్తున్న రాజును మిగిలిన విద్యార్థులంతా ఆశ్చర్యంగా చూసేవారు ఇంతకుముందు తనలాగే నడిచి అవస్థలు పడుతున్న మరికొందరు మిత్రులను రోజు కారులో ఎక్కించుకుని స్కూలుకు తీసుకొస్తూ వారికి నడక బాధ తప్పించాడు ఒకనాడు తండ్రికి ఆఫీసుకు వెళ్లడం ఆలస్యమైంది రాజు తన కారులోనే తండ్రిని కూర్చోబెట్టుకుని ఆఫీసుకు తీసుకెళ్లాడు అప్పుడు ఆ కార్ల కంపెనీ యజమాని యాపిల్ కారును చూసి ఆశ్చర్యపోయాడు చిన్న వయసులోనే రాజు చూపిన ప్రతిభను చూసి ఎంతగానో మెచ్చుకున్నాడు తక్షణం కొంత ఆర్థిక సాయం అందించడమే కాకుండా రాజును చదివించే పూర్తి బాధ్యతను ఆయన తీసుకున్నాడు ఆ యాపిల్ కారుకు థ్యాంక్స్ మిత్రమా నీవు నాకు నా కుటుంబానికి చాలా సాయం చేశావు అని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజు ఆ తరువాత నుండి వారి కష్టాలు తీరిపోవడంతో ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది తోడేలు మూడు మేకపిల్లలు ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది అది చాలా జిత్తుల మారి ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేకపిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు అప్పుడు చెబుతా వాటి సంగతే అనుకునేది ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది కానీ ఎప్పుడు తల్లిమేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు ఒకరోజు పనిమీద తల్లిమేక బయటకు వెళ్లాల్సి వచ్చింది వెళుతూ వెళుతూ పిల్లలు శ్రద్ధగా వినండి నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది ఇదే మంచి సమయం తల్లిమేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేక పిల్లల్ని తినేయలే అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి నేనేరా మీ అమ్మను తలుపు తీయండి పిల్లలు అంది లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు నువ్వు మా అమ్మవి కాదు మా అమ్మ గొంతు అన్నాయి మేక పిల్లలు తోడేలు నుండి వెళ్లిపోయింది కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో తలుపు తీయండి పిల్లలు అంది అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు కాళ్ళు నల్లగా కనిపించాయి కాదు మా అమ్మకి తెల్లకాళ్ళుంటాయి అన్నాయి మేక పిల్లలు ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి చెప్తా వీటి సంగతి అనుకుని తోడేలు వేగంగా వెళ్ళి కాళ్లకు రంగు పూసుకుని మళ్లీ వచ్చింది నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి తలుపు తీయండి పిల్లలు అన్నది గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లిమేక ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్ట కోసి తన పిల్లల్ని నెమ్మదిగా లాగింది కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది కాసేపటి తర్వాత నిద్రలేసిన తోడేలుకు ముందు ఏం జరిగిందో తెలియలేదు దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది తోడేలు బాధ తప్పడంతో దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి ఈ కథలో నీతి ఏమిటంటే మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి మానవత్వం లేని మనిషి అనగనగా ఒక అందమైన అడవి ఆ అడవికి రాజు సింహం ఆ మృగరాజు అడవిలోని జంతువులన్నింటినీ తన కన్నబిడ్డల వలె చాలా బాగా చూసుకునేవాడు జంతువులన్నీ కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి ఒకనాడు చెట్టుకు ఉన్న ఆహారాన్ని తెంపుకుని తింటున్న ఏనుగొకటి ఉన్నట్టుండే కళ్ళు తిరిగి కింద పడిపోయింది దగ్గరలో ఉన్న ఏనుగులన్నీ కంగారుపడి ఆ అడవికి వైద్యుడైన కోతిని పిలిపించాయి కోతి కొద్దిసేపు ఏనుగును పరీక్షించి మీరేం కంగారు పడవలసిన లేదు మన మిత్రురాలు త్వరలోనే పన్నెంటి బుల్లి ఏనుగుకు జన్మనివ్వబోతుంది అని చెప్పింది ఆ సంతోషకరమైన వార్తను వినగానే అడవిలోని జంతువులన్నీ సంబరాలు చేసుకున్నాయి ఇక నుంచి నాలా పెద్ద పెద్ద బరువులు మోయకుండా విశ్రాంతి తీసుకో అన్నది గాడిద నాలా చెంగు చెంగున గెంతుకుంటూ పరుగులు పెట్టకుండా నెమ్మదిగా నడవాలి అన్నది జింక నాలా ఏది పడితే అది నోట్లో వేసుకోకు కాస్త ఆహారం తీసుకో అన్నది మంత్రి నక్క నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు అన్నది కాకి చివరిగా మురుగరాజు ఇక నుంచి అందరూ మన మిత్రురాలని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి అని గాండ్రించింది అందరూ తన పట్ల ఎంతో ప్రేమను చూపించడంతో ఆ ఏనుగు పొంగిపోయింది ఆ క్షణం నుంచి ఆ ఏనుగును మిగిలినవన్నీ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాయి రకరకాల పండ్లు తెచ్చి ఇవ్వసాగాయి సేవలు చేయసాగాయి లోపల పెరుగుతున్న బుల్లి ఏనుగు కూడా అల్లరి చేయసాగింది అమ్మా నాకు దాహం వేస్తున్నది అని బిడ్డ అడిగితే చెరువు దగ్గరకు వెళ్లి నీరు తాగింది నాకు ఈ అడవంతా చూపించవా అమ్మా అంటే తిప్పుతూ అందమైన ప్రదేశాలను చూపించింది ఈ ప్రపంచాన్ని చూసి లోపల ఉన్న పిల్లయేనుగు ఎంతో ముచ్చటపడింది అనుకోకుండా ఒకనాడు ఏనుగు దారితప్పి ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి వచ్చేసింది ఆ ఊరిలో సూరి గోపి అని ఇద్దరు ఆకతాయిలు ఉన్నారు వాళ్ళెప్పుడూ ఇతరులకు హాని కలిగించే పనులు చేసి ఆనందం పొందేవారు ఆ ఊరి పెద్ద వాళ్లను ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారలేదు సరికదా వాళ్ల అల్లరి చేష్టలు మరింతగా మితిమీరాయి ఈసారి టపాసులను ఎప్పటిలా కాకుండా కొత్త పద్ధతిలో పేల్చాలని ఒక పండులో వాటిని పెట్టుకుని ఎదురు చూడసాగారు అదే సమయంలో అటుగా వచ్చిన ఏనుగు వారికంటా పడింది ఆ టపాసులు అమర్చిన పండును దానికి తినిపించారు అంతే ఆ పండు తిన్న మరుక్షణమే అది ఢామ్ అంటూ పేలిపోవడంతో ఆ ఏనుగు నోటికి చాలా పెద్ద గాయమైంది పాపం ఆ ఏనుగు బాధతో అరుచుకుంటూ అక్కడి నుండి పరుగు తీసింది ఆకతాయలు సూరి గోపీలైతే పైశాచిక ఆనందం పొందుతూ ఎగిరి గంతులు వేశారు తమ మిత్రుడాలకి కష్టం వచ్చిన విషయం తెలియడంతో మిగిలిన జంతువులన్నీ హుటాహుటిన ఏనుగు దగ్గరకు చేరిపోయాయి జరిగినదంతా తెలుసుకుని అవన్నీ చాలా బాధపడ్డాయి ఇది చాలా పెద్ద గాయం దీనిని మానిపించడం నా వల్ల కూడా కాదు అంటూ కోతి కూడా చెప్పేసింది అమ్మా నాకు చాలా అంటూ లోపల బిడ్డ సాగింది కానీ ఆ తల్లి మాత్రం ఏం చేయగలదు తను తినలేదు ఆ బిడ్డకు పెట్టలేదు అలా మూడు రోజులు నీటినే ఆహారంగా తీసుకున్న తల్లి అనువు చివరికి వెలుగును చూపించకుండా చీకటితోనే ముగిస్తున్నందుకు నన్ను కన్నా అంటూ కొప్పగూలిపోయింది ఆ అడవంతా విషాదంతో నిండిపోయింది ఆ సంఘటన తర్వాత ఏ జంతువు పక్షి గాని అడవి దాటి బయటకు రాకుండా క్షేమంగా ఉన్నాయి ఈ కథలో నీతి ఏమిటంటే మానవత్వం లేని మనిషి ఈ సృష్టిలోనే అత్యంత ప్రమాదకారి అపకారికి ఉపకారం చేసిన ఏనుగు అనగనగ అడవిలో నది ప్రక్కనే ఓ పెద్ద చెట్టు ఉండేది ఆ చెట్టు క్రిందనే ఏనుగు ఒకటి నివసిస్తూ ఉండేది ఆ ఏనుగు చాలా మంచిది అది ఉదయాన్నే బయలుదేరి వెళ్లి రోజంతా ఆహారం కోసం తిరిగేది తరువాత సంపాదించిన ఆహారాన్ని కొంత తను తినేది మరికొంత మిగిలిన జంతువులు పక్షులకు పెట్టేది అలాగే ఎవరికి ఏ కష్టం వచ్చినా వారికి చేతనైనంత సహాయం చేస్తూ దగ్గరుండి మరీ చూసుకునేది అందుకే అడవిలోని జంతువులు పక్షులన్నీ ఆ ఏనుగుతో స్నేహించేసేవి చెట్టు క్రింద ఏనుగు ఉంటుంటే అదే చెట్టుపైన కోతి ఒకటి నివసిస్తూ ఉండేది ఆ కోతి మహా అల్లరిది పైగా చాలా స్వార్థపరురాలు ఎవరైనా పచ్చగా ఉంటే తట్టుకోలేకపోయేది ఆ అడవిలో అందరి మెప్పు పొందుతున్న ఏనుగును చూసి వారవలేకపోయేది దానిని ఎప్పుడూ ఇబ్బందులు పెడుతూ ఉండేది ఒకనాడు ఆ ఏనుగుకు బాగా ఆకలి వేసింది అడవిలో తిరిగి తిరిగి చివరికి ఒక అరటి పండ్ల సంపాదించుకుంది దాన్ని నెమ్మదిగా తిందామని తను ఉండే చెట్టు క్రిందకి తెచ్చి పెట్టుకుంది దాహం వేయడంతో ముందు నీళ్లు త్రాగడానికి నది దగ్గరకు వెళ్ళింది ఈలోగా చెట్టు మీద ఉన్న కోతి క్రింద ఉన్న అరటి పండ్లను చూసింది బలే నాకిష్టమైన అరటి పండ్లు ఆ ఏనుగు నీళ్లు త్రాగి వచ్చేలోపు నేను తినేయాలి అని వేగంగా చెట్టు దిగి తినగలిగినన్ని తిన్నది ఆ ఏనుగు వస్తుండడం చూసి మిగిలినవి నదిలోకి విసిరేసి ఏమీ ఎరగనట్టు చెట్టు ఎక్కి కూర్చుంది ఆ కోతి ఆ తరువాత అక్కడికి వచ్చిన ఏనుగు తన ఆహారం లేకపోవడంతో అసలే మీద ఉందేమో చాలా బాధపడింది ఆ పని ఎవరు చేశారో తెలిసినా గొడవ పడడం ఇష్టం లేక ఊరుకుంది తర్వాత ఓ రోజు చెట్టు మీద అటు ఇటు గెంతుతూ అల్లరి చేస్తున్న కోతి పట్టుతప్పి అమాంతం క్రిందపడింది పడటంతోనే దాని నడ్డి విరిగింది లేవలేక కోతి అరుపులు విని జింక అక్కడికి వచ్చి గాని దాని గురించి తెలిసిన ఆ జింకలు కోతికి బాగా జరిగిందని ఎంచక్క నవ్వుకుని వెళ్లిపోయాయి సాయంత్రం వేళ అక్కడికి వచ్చిన ఏనుగుకు గుడ్లు తేలేసి ఏడుస్తూ ఉన్న కోతి కనిపించింది క్షణం కూడా ఆలోచించకుండా నీకేం కాదు బాధపడుకు మిత్రమా ఆ కోతిని తన వీపు మీద కూర్చోబెట్టుకుని చాలా దూరాన ఉన్న వైద్యుడి ఎలుగుబంటి స్థావరానికి తీసుకెళ్లింది సకాలంలో వైద్య సాయం అందడంతో కోతి తొందరగానే కోలుకుంది మర్నాడు ఏనుగుతో సమయానికి దేవుడిలా వచ్చి నా ప్రాణాలు కాపాడావు కాని నేను మాత్రం నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాను నన్ను మిత్రమా అంటూ ప్రాధేయపడింది కోతి ఆ తర్వాత ప్రవర్తన మార్చుకున్న కోతితో ఏనుగుతో పాటు మిగిలినవి కూడా స్నేహంగా ఉండసాగాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఎల్లప్పుడూ అందరితోనూ మంచిగా మెలగాలి తెలివైన ఏనుగు అనగనగా ఒక అడవికి రాజు సింహం ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం చూడసాగాయి ఇలాంటి సమయంలో ఒంటి కన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది ఆ దుప్పిని చూసిన దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి మృగరాజా మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటు ఈ అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి అలా కొన్ని రోజులు గడిచిపోయాయి ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటి కన్ను దుప్పిని చూసి నువ్వు పుట్టుకతోనే పుట్టావా అని అడిగింది అదంతా పెద్ద కథ మరుగరాజా నిజంగా నా ఈ పరిస్థితి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు అని ఆ ఒంటి కన్ను దుప్పి చెప్పింది ఏమిటి మా అడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది అవును మీ అడవిలోనే నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను ఆ ఏనుగు డబ్బైతే ఇస్తాను కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను పెట్టాలని షరతు పెట్టింది ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని చిన్నదాన్ని నేనేం చేయగలను అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది దుప్పిపై జాలి కలిగింది ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది ఇది ఆ జిత్తులు మారి నక్క పనిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది వెంటనే తెలివిగా ఆలోచించింది నిజమే మృగరాజా తను నా దగ్గర ఒక కన్ను కొదవెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది తను ఇప్పుడు తిరిగి ఆ సుమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను ఉండమనండి అంటూ వేగంగా వెళ్ళింది తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది నీ కన్ను నీవు తీసుకో అంది ఇన్ని కళ్ళలో నాకన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను అంది దుప్పి నీ రెండో కన్ను తీసివ్వు దాన్ని పరిశీలించి నీ కన్ను ఇస్తాను అంది ఏనుగు నేను నా కంటిని ఎలా తీసివ్వాలి అంది దుప్పి కంగారు పడుతూ నీవు నా దగ్గర కొదవ పెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు అన్నది ఏనుగు తాపీగా ఇంకా దుప్పికి నుంచి మాట రాలేదు జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటి కన్ను దుప్పి నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా కాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి తరువాత మృగరాజు ఏనుగు తెలివితేటలు వచ్చి తన మంత్రిగా నియమించుకుంది ఈ కథలో నీతి ఏమిటంటే ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే